హామీలు ఇచ్చినా కానీ కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల కుంపటిగా మార్చి ఉత్త చిప్ప చేతికిచ్చిండు అంటున్నాడు. మరి లంకె బిందెలు తీసుకున్నాడు అనుకున్నావు బాబు? లంకె బిందెలు అనుకుంటున్నావా? ఇవాళట రాహుల్ కాంగ్రెస్ కు ఓటెత్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఆయన తవ్వి లంకె బిందెలు తీసిస్తే రేపు మన హామీలన్నీ అమలు చేస్తా అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. అవుతుందా? అవుతుందా? ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కేదాకా గంత పెద్ద తురుం ఖాన్ కేసీఆరే 1,00,000 రూపాయల రుణమాఫీ చేయక ఎలకల పడి ఓట్లు వస్తున్నాయని గా రింగు రోడ్డును అమ్ముకుంటూ వచ్చిన పైసలు, భూములు అమ్ముకుంటున్న వచ్చిన పైసలు రెండు తీసుకుపోయి బ్యాంకులో జమ చేస్తే వడ్డీ తీరింది తప్ప అసలు మాత్రం తీరలేదు, అసలు మాత్రం తీరలేదు. మరి ఈయనట 2 లక్షలు రుణమాఫీ చేస్తా అంటున్నాడు. నేను ఆర్థిక మంత్రి చేసిన నాకే అర్థం కాక మతిపోతుంది. రేవంత్ రెడ్డి గారి హామీలు చూస్తూ ఉంటే నేను అనుకున్నా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట కట్టుబడి హామీలన్నీ కనుక అమలు చేయకపోతే రేపు eatala అంటూ ఉంటాడు, మళ్ళీ గళం విప్పుతాడు. ఆ అమలు కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాను. ఇవాళ మోడీ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మోడీ గారికి ఎందుకు ఓటేయాలనో 12 కోట్ల ఇళ్లల్లో మహిళలకు టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన వ్యక్తి నరేంద్ర మోడీ. మహిళలంతా అందుకే మోడీ అంటున్నారు. ఇవాళ మన అయోధ్యలో రామాలయాన్ని కట్టించి నా ప్రజలు చల్లగుండాలని చెప్పి అక్షింతలు పంపించింది నరేంద్ర మోడీ. అంతేకాదు, జమ్మూ అండ్ కాశ్మీర్లో రక్తపాతం పాడితే ప్రతీకారంగా దాడికి పోతే చిక్కుపడ్డ వ్యక్తి అభినందన్. అభినందన్ని 24 గంటల్లో తీసుకొచ్చి వాళ్ళ అమ్మకు నాన్నకు అప్పచెప్పింది నరేంద్ర మోడీ గారు. అందుకే నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటేయాలో అభినందన్ తల్లి నడుగుతో చెప్తుంది. నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటు వేయాలో ఉక్రెయిన్ లో చిక్కుపడ్డ మెడికల్ స్టూడెంట్స్ ని మళ్ళీ దేశాన్ని తీసుకొచ్చి తల్లికి తండ్రికి అప్పచెప్పినటువంటి ఆ తల్లిదండ్రులతో చెప్తారు ఓటు మోడీకి ఎందుకు వేయాలో. జమ్మూ అండ్ కాశ్మీర్ లో రక్తం పారేది. ఇవాళ హైదరాబాద్ లో స్లీపర్ సెల్స్ ఉన్నాయి. ఇక్కడ బుల్లెట్లు, బాంబు మోతలతో అనేక మంది చనిపోయినరు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడా బాంబుల మోతలు లేవు, ఎక్కడా బుల్లెట్ శబ్దాలు లేవు, ఎక్కడా షాపులకు మెటల్ డిటెక్టర్లు లేవు. ప్రశాంతంగా బతికే జీవనం ఇచ్చింది ఈ దేశం. దాని కారకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి మూడేసే ఉన్నది. ప్రజలు ఏ కాలనీకి ఆ కాలనీ కార్యకర్తలు ఎవరికి వాళ్ళుగా 2 రోజుల పాటు ఇంటింటికి పోయి ఓట్లు అడిగి కమలం పువ్వు గుర్తును నన్ను నిండు మనసుతో ఆశ్రయించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి జై, తెలంగాణ కమలం పువ్వు గుర్తుకే.
జై eatala.